రానియాలండి మొదటి జత వారు. రానియాల మొదటి జత ఓపెనింగ్ కోసం గౌరవనీయులు పెద్దలు మందాడి వెంకటేశ్వర గారు వచ్చేస్తున్నారు. మీ జతని త్వరగా సిద్ధం చేయాలి. మొదటి జత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణ గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి జతగా ఈరోజు ప్రదర్శనకు వచ్చేసి ఉన్నాయి. ఈ జత ఓపెనింగ్ కోసం గౌరవనీయులు పెద్దలు మందాడి వెంకటేశ్వర గారు చేసి ఉన్నారు. వారి చేతుల మీదుగా ఈ జత ఓపెనింగ్ చేయవలసిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు పెద్దలు మందాడి వెంకటేశ్వర్లు గారు, పోలీస్ డిపార్ట్మెంట్. ఈ జత జస్ట్ ఎగ్జిబిషన్ జతగా ఈరోజు ప్రదర్శనకు రావడం జరిగింది. ఇక్కడ జరిగే ప్రదర్శన జిల్లా స్థాయి ప్రదర్శన. ఈ జత ఎగ్జిబిషన్ జతగా ఈరోజు మన ప్రదర్శనలో ప్రదర్శించబోతున్నాయి. బత్తుల వంశీకృష్ణ గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారు ఈ జతని ఎగ్జిబిషన్ జతగా ఈరోజు ప్రదర్శనలో నిర్వహించబోతున్నారు.
రథోత్సవ తిరునాళ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి ఎడ్ల బండి రహదారి పోటీలు నిర్వహించడమైనది. ఈ రోజు ప్రదర్శనలో మొదటి జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణ గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శన ఇవ్వబోతున్నాయి, ఎగ్జిబిషన్ జతగా. ఈ జత ఓపెనింగ్ కోసం గౌరవనీయులు పెద్దలు మందాడి వెంకటేశ్వర్లు గారు వచ్చేసి ఉన్నారు. వారి చేతుల మీదుగా ఈ జత ఓపెనింగ్ నిర్వహించబోతున్నారు. ఈ రోజు ప్రదర్శనను లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వబోతున్నారు. Ellaiah Ongole bulls, MR breeding bulls అనే ఛానల్ నుంచి ఈ రోజు ప్రదర్శన ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వబోతున్నారు. యూట్యూబ్లోకి వెళ్ళి Ellaiah Ongole bulls or MR breeding bulls అని టైప్ చేస్తే ఈ రోజు మన ప్రదర్శనను లైవ్ స్ట్రీమింగ్ లో వీక్షించవచ్చు ప్రత్యక్ష ప్రసారం ద్వారా. ఎక్కడున్నా ఏం చేస్తున్నా యూట్యూబ్ ద్వారా మన ప్రదర్శనని వీక్షించవచ్చు ప్రేక్షకులందరూ కూడా. Please subscribe and share, like. You like it, I like it. రథోత్సవ తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి ఎడ్ల బండి రహదారి పోటీ నిర్వహించడమైనది. ఈ రోజు ప్రదర్శనకు గాను 10 జతల వారు పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొని ప్రదర్శనకు సిద్ధమయ్యారు. మొదటి జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణ గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనకి సిద్ధంగా ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో అటుపై తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. జతకి జతకి అదనపు సమయం ఇవ్వబడదు. జత విప్పిన వెంటనే తర్వాత జత వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. ప్రతి జత కూడా సమయం 10 నిమిషాలు మాత్రమే. ఇచ్చిన సమయంలో మాత్రమే ప్రదర్శన చేయాలా. కోర్టు ప్రాంగణం 300 అడుగుల దూరం, అటు చివర ఇటు చివర రెండు చక్రాలు రెండు పక్కల పూర్తిగా ఖచ్చితంగా టచ్ చేయాలా. సారథులు టీం 6 మంది మాత్రమే ఉండాలా. 4 చెన్నాకులు మాత్రమే వాడాలా. కొల్లా తిప్పి కొట్టరాదు, ముళ్ళకర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. క్రమశిక్షణ పాటించాలి. బండిపై బరువు 2 క్వింటాలు మాత్రమే. ప్రదర్శన సమయంలో బండిపై బరువును సారథులు మాత్రమే సరిచూసుకోవాలి. ప్రదర్శన సమయంలో మరే ఆటంకం జరిగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా. తుది నిర్ణయం కమిటీ పెద్దలు మాత్రమే. MR breeding bulls live వస్తుంది, చెక్ చేయండి. ఎల్ఐఆర్ ఒంగోలు బుల్స్ లైవ్ వస్తుందా? MR breeding bulls live వస్తుంది చూడండి. ఎగ్జిబిషన్ జతగా ఈ రోజు ప్రదర్శనలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో సిద్ధంగా ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్ద ప్రదర్శన కోసం సిద్ధంగా ఉన్నాయి. మరియు వాటి జత ఈ జత ఓపెనింగ్ కోసం గౌరవనీయులు పెద్దలు MR breeding bulls Mandadi Venkateswara గారి చేతుల మీదుగా ఈ జత ఓపెనింగ్ నిర్వహించబోతున్నాం. లైవ్ స్ట్రీమింగ్ వారు కవర్ చేయాలండి, ఓపెనింగ్ కూడా కవర్ చేయాలి.
గౌరవనీయులు పెద్దలు మందాడి వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా జత ఓపెనింగ్ నిర్వహించబోతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. లైవ్ స్ట్రీమింగ్ వారు కవర్ చేయాలండి. గౌరవనీయులు పెద్దలైనటువంటి మందాడి వెంకటేశ్వర్లు గారికి శాలా సత్కారం.
దింగురా కాలేజ్.
కొంచెం సైడ్ ఇవ్వాలండి, లైవ్ ఛానల్ వాళ్ళకి కొంచెం సైడ్ ఇవ్వాలి మీరు. గౌరవనీయులు పెద్దలైనటువంటి మందాడి వెంకటేశ్వర్లు గారికి కమిటీ యాజమాన్య తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దయచేసి ప్రేక్షకులందరూ కోర్టు బయటకు వెళ్ళాలా, ప్రతి ఒక్కరూ సహకరించాలా. కమిటీ యాజమాన్యం వారు రెఫరీ కర్ర ఒకటి ప్రొవైడ్ చేయాలండి. రెఫరీ కర్ర. సమయం 10 నిమిషములే, షరతులన్నీ షరా మామూలే. సారథులు క్రమశిక్షణ పాటించాలి, సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. రెడీయా?
ఈరోజు మన ప్రదర్శనలో మొదటి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వారి ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. అబ్బో, రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. బండి ఉండాలి సారథులు టీం 6 మంది మాత్రమే ఉండాలి. 4 చెన్నాకుళ్ళు మాత్రమే వాడాలి. కొరడా తిప్పి కొట్టరాదు, ముళ్ళు కర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు. రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? నాలుగో రౌండ్ నాలుగో రౌండ్
అబ్బాయి నువ్వు కుర్చీ అబ్బాయి.
1200 అడుగుల దూరాన్ని 2 నిమిషంల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు.
కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. బాబు కోర్టులో ఎవరు తిరగద్దమ్మా బాబు, నీకు చెప్పేది. లైవ్ ఛానల్ వాళ్ళకి ఆటంకం కలిగించొద్దు. ఒక ప్లేస్ లో సైడ్ నిలబడండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు తర్వాత జత వారు కాంపిటీషన్ జత పూర్తయ్యేసరికి తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా, లేనిచో 5 నిమిషంలో కోర్టులకు రానిచో ప్రదర్శన నుంచి క్రాస్ చేయబడతాయి. ఖచ్చితంగా బయలుదేరి రావాలా. తర్వాత జత అటుపోయి తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు ఎల్లయ్య సిద్ధంగా ఉండాలి మీ జతతో. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా, అటుపై మూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి ప్రదర్శన కోసం. జత వెంబడి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. మరి రావాలా, ఏలలు వేయాలా, కేకలు పెట్టాలా, కేరింతలు కొట్టాలా యువకులు. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు శ్రీ ధర్మం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు, పెన్న బద్వేలు, కలువాయి మండలం వారి జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలా? 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భక్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 3 నిమిషములు మాత్రమే. సమయం ఆఖరి 3 నిమిషములు మాత్రమే ఉంది. రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత సిద్ధంగా ఉండాలండి. మీకు సమయం ఆఖరి 2 నిమిషములు మాత్రమే. తర్వాత జతలో రావాలా? కండే ఎల్లయ్య గారు బయలుదేరి రావాలని జత. మీకు 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే. రెండో చక్రాలు పూర్తిగా టచ్. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా బాధ్యత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. మీకు సమయం 1 నిమిషం మాత్రమే. తర్వాత గొట్టవేలు గొడవలు ఎందుకని?
తర్వాత జత వారు బయలుదేరి రావాలా? ఏలయా? కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి మీరు. సమయం 30 సెకండ్లు మాత్రమే. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి జత అయినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన సమయం 10 నిమిషములలో 4100 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశాయి. తర్వాత జత వారు బయలుదేరి రావాలా?